మరి ఎన్నికల సమయంలో ఏదైతే ఎన్డీఏ కూటమి మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు. తొలి సంతకం మెగా డిఎస్సి చేశాం. మరి 150 రోజుల్లో ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి ఈరోజు సుమారుగా రేపటి రోజున 16,000 చిల్లర పోస్టులు కూడా మనం ఇస్తున్నాం. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు కూడా, గత ప్రభుత్వం mega job mela, mega job mela కూడా అన్నారు. మరి ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మరి ఏదైతే ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి యువగళం అధినేత విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుని రేపటి రోజున వాళ్ళకందరికీ పోస్టింగ్ కూడా ఇస్తున్నారన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి అదే విధంగా ఈ బీసీల పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనే విషయం కూడా మీకు తెలియజేస్తూ, గతంలో కూడా డిఎస్సీలు అధికంగా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే ఇచ్చాం. మళ్ళీ ఈ రోజు మెగా డిఎస్సి కూడా మనం అమలు పరిచాం. మరి అదే విధంగా మరి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా కూడా గతంలో మరి మేము ప్రతి జిల్లా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా డిఎస్సి కోచింగ్ సెంటర్స్ పెట్టాం. అదే విధంగా ఆన్లైన్ కోచింగ్ కూడా పెట్టాం. మరి అంతేకాకుండా మరి ఆ విద్యార్థులకు స్టే ఫండ్ కూడా 1500 అందజేశాం. అదే విధంగా మెటీరియల్ కోసం 1000 రూపాయలు కూడా అందజేశాం. సుమారుగా మరి కోచింగ్ సెంటర్లో 1674 మంది విద్యార్థులు కోచింగ్ తీసుకున్నారు. ఆన్లైన్ లో కూడా 4770 మందికి మరి శిక్షణ కూడా ఇచ్చాం. మరి ఆఫ్లైన్ ఆన్లైన్ టోటల్ గా 6470 మందికి మనం కోచింగ్ ఇచ్చాం. మరి అందులో 241 మంది సెలెక్ట్ కావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. అంతేకాకుండా మరి జిల్లాల వైజ్ గా కూడా టోటల్ గా 246 చాలా మరి డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బీసీ స్టడీ సర్కిల్ గాలికి వదిలేశారు. మరి అదే విధంగా ఈరోజు బీసీ డిపార్ట్మెంట్ ద్వారా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఒక పక్క రైల్వే దానికి కూడా కోచింగ్ ఇచ్చాం. మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం. సివిల్ సర్వీస్ కోచింగ్లో కూడా సుమారుగా మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా 83 మందికి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఉచితంగా కార్పొరేట్ ధీటుగా కూడా, ఎందుకంటే అకామిడేషన్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ అరేంజ్ చేసి 83 మందికి మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇచ్చాం. ఈ కోచింగ్ వల్ల గ్రూప్ 2లో మెయిన్స్ కూడా 12 మంది సెలెక్ట్ కావడం, మరి ఆర్ఆర్బి లెవెల్ కూడా ఒకరు మరి 10 మంది దాకా ఎంపికయ్యారు. మరి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు సాధించిన వారిలో కూడా ఇందులో కూడా ఉన్నారు. మరి ఈ విధంగా ఎందుకంటే గతంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14-19లో ఉన్నప్పుడు కూడా బీసీలకు పెద్దపీట వేశారు. బీసీ విద్యార్థులకు, బీసీ యువతకు ఆసరాగా ఉన్నాం. ఇదే విధంగా మరి ముందు ముందుకి కూడా ఇదే విధంగా బీసీ స్టడీ సర్కిల్స్ ని బలోపేతం చేస్తూ బీసీ విద్యార్థులకు, బీసీ యువతకు చేదోడు వాదోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ 16,340 పోస్టులు అంటే తమాష కాదు. ఇది ఒక మంచి ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు తొలి సంతకం పెట్టిన ఫైల్ ఇది. మరి అన్ని ఈరోజు ఆ తొలి సంతకంతో పాటు గతంలో మేము ఏదైతే సూపర్ 6 పథకాలు ఇచ్చామో అవి ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ వస్తూ మరి ప్రజలకు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఈ నెలన 20వ తారీఖున చాలా గర్వంగా ఉంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఈ గత 15 నెలలుగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఏదైతే మేము విద్యార్థులకు, యువతకు కోచింగ్ ఇవ్వడం, మరి దానికి జాతీయ అవార్డు గుర్తింపు రావడం, స్కాచ్ అవార్డు కూడా మాకు రావడం చాలా గర్వంగా ఉంది. ఈ నెల 20వ తారీఖు కూడా మేము తీసుకుంటున్నాం అనే విషయం తెలుస్తూ, దీనికి సహకరించిన, దీనికి దశ దిశ నిర్దేశించిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారికి, మరి యువగళం అధినేత విద్యాశాఖ మంత్రి గారికి, మరి మా డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.